Hi friends, welcome back to my channel. ఈరోజు మనం తమిళ హీరో విశాల్ గారి ఆరోగ్య పరిస్థితి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. ఇటీవల విశాల్ గారు వైరల్ జ్వరంతో బాధపడుతున్నారు. జనవరి ఐదున చెన్నైలో జరిగిన మదగజ రాజా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో పాల్గొన్నప్పుడు ఆయన బలహీనంగా కనిపించారు. వేదికపై మాట్లాడేటప్పుడు ఆయన వణికిపోతూ కనిపించడంతో అభిమానులు ఆందోళన చెందారు. ప్రస్తుతం విశాల్ గారు చెన్నై అపోలో ఆసుపత్రి వైద్యుల పర్యవేక్షణలో చికిత్స పొందుతున్నారు. వైద్యులు ఆయనకు పూర్తిగా బెడ్ రెస్ట్ సూచించారు. ఇది తాత్కాలిక సమస్య మాత్రమేనని, త్వరలో కోలుకుంటారని వారు విశ్వాసం వ్యక్తం చేశారు. ఈ సమయంలో కూడా విశాల్ గారు తన సినిమా ప్రాజెక్టులపై దృష్టి సారించారు. మదగజరాజా చిత్రం జనవరి పన్నెండున విడుదల కానుంది. ఈ సినిమాలో అంజలి, వరలక్ష్మి శరత్ కుమార్లు కీలక పాత్రలు పోషిస్తున్నారు. విశాల్ గారి ఆరోగ్యం త్వరగా కోలుకోవాలని అభిమానులు ప్రార్థనలు చేస్తున్నారు. ఆయనకు ఆరోగ్యవంతమైన జీవితం ఉండాలని మనం అందరం కోరుకుందాం. మీరు కూడా విశాల్ గారి ఆరోగ్యంపై మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.